ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం మార్లపల్లి గ్రామంలో మారుమూల గ్రామంలో ఉండే ఆంజిరెడ్డికి చంద్రబాబు ఆహ్వానం పంపించినాడు. ఆయన ఆహ్వానాన్ని నేను శిరసా వహిస్తూ సంతోషపడుతున్నాను. ఆయన పరిపాలన సక్రమంగా జరగాలట్లని వేడుకుంటా ఉన్నాము. ఆయన పరిపాలన మెచ్చి, ఆయన మంచితనాన్ని మెచ్చి ప్రజలందరూ అమితమైన ఓట్లు మెజార్టీ ఇచ్చి ఆయన్ని గెలిపించినారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మంచితనాన్ని మర్చిపోయి వేరే రాక్షసులకు ఓటేసి ఆయన్ని ఓడించినాము. ఇప్పుడు గెలుచుకున్నారు, ప్రజలందరూ తెలుసుకున్నారు. తెలుసుకొని చంద్రబాబు మంచితనాన్ని తెలుసుకొని అమితమైన మెజార్టీ చరిత్రలో లేని విధంగా ఓట్లేసి చంద్రబాబును గెలిపించినారు. ఇప్పుడు రేపు సీఎం కాబోతా ఉన్నాడు. ఆయన మంచితనాన్ని ఒప్పుకొని ప్రధానమంత్రి మోడీ గారితో కూడా ఆయన ప్రమాణ స్వీకారానికి వస్తూ ఉన్నాడు. కోట్లాది మంది, లక్షలాది మంది ఆయన ప్రమాణ స్వీకారానికి అందరూ హాజరవుతూ ఉన్నారు. నాకు ఆహ్వానం పంపించినాడు. కానీ ఆయన ఆహ్వానాన్ని నేను శిరసా వహిస్తూ ఉన్నాను. రాక్షస పరిపాలన పోవాలంటే చంద్రబాబు కంకణం కట్టుకొని ముందుకు వస్తాడో, రాక్షసులందరికీ కాలుతో తొక్కుతాడో, న్యాయమైన పరిపాలన పరిపాలిస్తా పరిపాలిస్తాడో. అదే మా కోరిక, అదే చంద్రబాబు కోరిక. ప్రజలందరినీ తన బిడ్డల మాదిరిగా కాపాడుకునే శక్తి చంద్రబాబుకే ఉందే కానీ ఇతర వాళ్ళకి ఎవరికి లేదట్లా కూడా నేను హృదయపూర్వక చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు సల్లా రామచంద్రారెడ్డి పుంగనూరుకి నిలిచినాడు, కానీ ఆయన ఓడలేదు, ఆయన గెలిచినాడు. దొంగ ఓట్లు వేసుకొని వేరే వాళ్ళు ఆపోజిట్ పార్టీ వాళ్ళు గెలిచినారే కానీ సల్లా రామచంద్రారెడ్డి ఓడలేదు, ఓడ్డు కూడా. ఇంకా ముందుకు కూడా సల్లా రామచంద్రారెడ్డి పుంగనూరు ఇన్ఛార్జిగా ఉండాలని చంద్రబాబుని కోరుకుంటా ఉన్నాము. ఇంకా రాబోయే దినాల్లో చంద్రబాబు పరిపాలన మూడు పువ్వులు ఆరు కావిలు కాసేట్టుగా ప్రజలందరినీ సుఖజీవితులుగా కాపాడే శక్తి ఆయనకేవల్లని ఏడుకొండల వెంకటరమణ స్వామిని వేడుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై చంద్రబాబు నాయుడు, జై జనసేన. నమస్కారం.